Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. యూదావారులారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చ నిలవబడుడి.
యెరూషలేము వారులారా,
నీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయము 17వ వచనము. మన జీవితంలో కలిగే ఆయా సమస్యలు ఎదిరింపును బట్టి సామాన్యమైన రీతిగా జీవించవలసిన క్రైస్తవ జీవితం మన అందుబాటులో లేదనుకుంటాము. కష్ట బాధలు తప్పక వస్తుంటాయి. మన జీవితాలలో పోరాడి గెలవాలని పోరాటములు కలుగుతూ ఉంటాయి. కనుక మనము ఆ పోరాటాన్ని జయించుటకు అవసరమైన యుద్ధాలనే మనము ఎంపిక చేసుకోవాలి. ప్రార్థన ద్వారా కాలం గడిచే కొద్దీ అనేకమైన వాటిలో గొప్ప మార్పు సంభవిస్తుంది. మనము లేచి చూచినప్పుడు ఒకటి రెండు యుద్ధాలు మనకు పోరాడే పని లేకుండానే సమిలిపోతాయి. ఏదైనా ఒక సవాలు మనకు ఎదురుగా వచ్చినప్పుడు వెంటనే దాని విషయమై స్పందించవద్దు. దాని గురించి చక్కగా మోచించుటకు నీకు చాలినంత సమయం కావాలి. నిర్ణయం తీసుకోవడానికి నీకు 1-2 రోజులు పట్టవచ్చు కూడా. అయితే ఇక్కడ వాక్యాన్ని గమనించినట్లయితే రెండో దినవృత్తాంతములు 20వ అధ్యాయము 17 నుంచి 22 వచనము చూసినట్లయితే, వారి ముందున్న యుద్ధమునందు వారు పోట్లాడవలసిన పని లేదని దేవుడు యెహోషాపాతుతో చెప్పాడు. కానీ కొన్ని సందర్భాలలో వారు యుద్ధం చేయాలని దేవుడు వారిని ప్రోత్సహించాడు కూడా. కనుక మనము దేవుని స్వరమును విని మన పోరాడవలసిన యుద్ధమును ఎంపిక చేసుకోవాలి. దేవుడు యెహోషాపాతుతో స్తుతించమని, పాటలు పాడమని, స్తోత్రము చేయమని, దేవుని కొరకు కనిపెట్టుమని చెప్పెను. దేవుడు అతనికి విధేయత చూపించినప్పుడు శత్రువులు కలవరం చెందిరి, ఒకరినొకరు చంపుకొన మొదలుపెట్టిరి. మనము దేనినైనా ఎదిరించక మునుపు ప్రార్థించుటకు, ఆలోచించుటకు అలవాటుగా ఉన్నామా? లేక శత్రువులను ఎదిరించి నా జీవితం ఎందుకు చిక్కులతో నిండి ఉందని ఆయాసంతో నిండిపోతున్నామా? మన జీవితంలో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. ఒకవేళ అదే నిజమైతే వెంటనే ఆ సమస్య నుండి బయటపడుటకు తొందరపడవద్దు. కొన్ని సమస్యలు కాలక్రమేణా అవే మారిపోతుంటాయి. కనుక ఏ సమస్యలను మనం ఎదిరించాలి, ఏవి వాటంతట అవే కూలిపోతాయో దేవుని జ్ఞానము నిమిత్తము ప్రార్థించాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.